Welcome to Easy Cooking. మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వెరైటీగా ఒక జామ్ తయారు చేయాలనుకున్నానండి. చూడండి, మామిడి పండు అండి. మామిడి పండు, బెల్లము, ఇది యాలకుల పౌడరు, ఒక చిటికే ఉప్పు అండి, ఒక కాలు టీ స్పూన్. దానికి కావాల్సిన పదార్థాలు. ఇది మామిడి పండు చెక్కు తీసేసి గుజ్జు తీసి పెట్టుకున్నానండి. ఆ గుజ్జుని ఇప్పుడు దీంట్లో బాండిల్లో వేసి జామ్ తయారు చేసేదానికి వేస్తానండి. చూడండి, బాండిలు పెట్టినాను. ఇప్పుడు ఈ గుజ్జు అనేది దీంట్లో వేసేస్తాం. బాండిల్లో వేసి ఒక 20 నిమిషాలు బాగా ఉడకనిచ్చినామంటే బాగా చిక్కబడిన తర్వాత మనం బెల్లం దంచి పెట్టుకొని దాంట్లో వేసేయాలండి. బాగా పాకానికి వచ్చినప్పుడు మనం తీసి ఆరబెట్టి ఎత్తి పెట్టుకున్నామంటే జాము చిన్నపిల్లలకి మన పూరి, చపాతి, దోశ, ఇడ్లీ, జొన్న రొట్టె చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. తీయ తీయగా ఉంటుంది. దానికోసం నేను తయారు చేస్తూ ఉన్నాను. చూడండి, స్టవ్ ఏమండి, మనం ఇప్పుడు మామిడి తాండ్ర చేస్తారు చూసినావా, అట్లా కాకుండా ఇది మామిడి పండు జామున్ అండి. ఇట్లా పండు జివిరేసి ఆ పండుని ఇట్లా ముక్కలు ముక్కలు చేసి ఇట్లా ఫ్రెష్ చేసుకున్నామంటే, బాగా మ్యాష్ చేసేసినామంటే గుజ్జు అంతా తయారవుతుందండి. చూడండి, ఈ జాము మామిడి పండు జాము న్యాచురల్గా దొరికే మామిడి పండు కదా, చాలా బాగుంటుందండి. చూడండి, మనకు గడ్డలు గడ్డలుగా ఏం లేదు దీంట్లో. ఇట్లా చక్కెర కూడా వేసుకోవచ్చండి. చక్కెర కావాలనే వాళ్ళు చక్కెర వేసుకోవచ్చు, చక్కెర వద్దనే వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. చూడండి, ఇది బాగా పాకం లాగా వచ్చిందంటే చెడిపోకుండా ఉంటుందండి. 6 నెలలు ఉంటుందండి గ్యారెంటీగా. ఏమండి చూడండి, ఈ పలుపు అనేది మామిడి పండు గుజ్జు ఉడికేటప్పుడు మింద సెగ ఎక్కువ పెట్టినామంటే ఎగిరెగిరి పడుతుందండి. మనం సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలండి. పెద్ద పాత్రగా బాగా మందంగా ఉండేదాన్ని పెట్టుకొని కలుపుకోవాల, లేకపోతే చేతుల మీద కాళ్ళ మీద అంతా పడుతుంది, ఎగిరి ఎగిరి పడుతుంది. మాడిపోకోకుండా బాగా చిక్కగా పడినాక బెల్లం కావాలంటే, ఇది ముందుగానే స్వీట్ ఉంటుంది, అయినా మనం కొద్దిగా స్వీట్ వేసుకుంటే బాగుంటుంది అనేసి వేస్తామండి. ఎవరిష్టం వాళ్ళది. చక్కెర కావాలంటే చక్కెర వేసుకోవచ్చు, బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు. 1 కేజీకి పావు కేజీ అంటే 250 గ్రాములు వేసుకోవాలి. చూడండి, అప్పుడు మనం వేసినప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది చూడండి, బాగా ఉడుకుతూ ఉంది. అంటే ఈ పండు అనేది ఆవిరైపోయే కొద్దికి చిక్కబడుతుందండి.
ఏమండి, మనం ఇది మ్యాంగో పెట్టినాం కదా స్టవ్ మీద, చూడండి గుజ్జు అనేది అప్పుడు మనం వేసినప్పుడు ఎట్లా ఉన్నింది పండు, ఇప్పుడు గట్టి పడుతూ వచ్చిందండి జాముకి. చూడండి, ఇదంతా ఆవిరైపోవాల. ఈ వాటర్ అనేది పండులో ఉండేది బాగా ఆవిరైపోతుంది. ఆవిరి అయిన తర్వాత ఒక 20 నిమిషాల తర్వాత మనం బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోవాలి. చూడండి, గట్టి పడుతుంది. ఆ గట్టి పడిన తర్వాతనే వేసుకోవాలి. మళ్ళీ పల్చగా అయిపోతుంది. మళ్ళీ తర్వాత కలుపుతా ఉన్నామంటే పాకం వస్తుంది. ఆ పాకం బాగా వచ్చిన తర్వాత అప్పుడు మనం ఆపుకోవాలండి. చూడండి ఎట్లా ఉడుకుతూ ఉంది. ఏమండి, మనం కలబెట్టకుండా ఉన్నామనుకోండి కింద మాడిపోతుందండి, అడుగంటుతుంది. మనం ఇట్లా చిన్నగా ఇట్లా కలబెట్టుకుంటా ఉన్నామంటే అడుగంటదండి. ఇట్లా మాడిపోకుండా బాగా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ ఆవిరి అనేది వెళ్ళిపోతే గట్టి పడుతూ వస్తుంది. చూడండి, మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. పెద్ద బాండిల్లో బాగా మందంగా ఉండే దాంట్లో, పలసగా ఉండే దాంట్లో పెట్టినామనుకోండి మాడిపోతుంది. ఈ గుజ్జు అనేది మాడిపోకుండా ఇట్లా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఏమండి, మనం నిదానంగా చేసుకున్నామంటే బాగుంటుందండి, మాడిపోకుండా చిన్న సెగతో. చూడండి, ఇప్పుడు ఇట్లా ఎత్తుకున్నామంటే ఇట్లా తునిగి పడాల. ఆ స్టేజిలో దీన్ని బెల్లం వేసుకోవాలండి. మనం దంచి పెట్టుకునేది బెల్లం వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి. ఇట్లా పొడి చేసుకొని బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఈ బెల్లం కరిగి నీళ్ళలాగా అయిపోతుంది. మళ్ళీ బాగా ఒక 20 నిమిషాలకు కలబెట్టుకుంటా ఉన్నామంటే పాకం మన ముదురు పాకం వస్తుంది, లేత పాకం పోయి. అప్పుడు యాలకుల పొడి కొద్దిగా సాల్ట్ వేసుకున్నామంటే బాగుంటుందండి. మనం చేసుకున్నామంటే ఓపికగా సిమ్ములో పెట్టి చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరు తినొచ్చు, బాగుంటుంది. చూడండి, ఇప్పుడు రంగు మారింది. మనం బెల్లం వేసినాం కదా, రంగు మారింది. ఇట్లా నిదానంగా కలబెట్టుకుంటా ఉన్నామంటే అది మనం ఏ దాంట్లో అయినా డేక్షాలో కూడా చేసుకుంటే కూడా మందమా ఉండాలండి. డేక్షా కానీ ఇట్లా బాండీలు కానీ ఏదైనా కుక్కర్ కూడా ఇట్లా మందంగా ఉంటే బాగుంటుంది, మాడిపోకుండా. ఏమండి, ఇప్పుడు జామున్ ఉడుకుతుంది కదా, కొద్దిగానండి ఒక 1/4 టీ స్పూను సాల్ట్. తీపి వస్తువులకి కొద్దిగా సాల్ట్ వేసినామంటే తీదనం బాగా వస్తుందండి. సాల్ట్ వేస్తే బ్యాలెన్సు ఇది అవుతుంది. అందుకని చూడండి, మనం బెల్లం వేసి ఉడికిచ్చినాం కదా, ఇట్లా తునిగి పడాల. ఇట్లా పాకం వచ్చిందని అర్థం.
ఏమండి చూడండి, మనకి జామున్ రెడీ అయిందండి. ఇప్పుడు మనం యాలకుల పొడి వేసుకుందాం. ఈ ఎట్లా మనకి రెడీ అయిందని తెలిసేదానికి చూడండి, మనకి పాకం ఎట్లా వస్తే పెద్దగా గాతం పడుతుంది కదా, ఆ మాదిరి పడుతుంది చూడండి. పాకం పట్టేటప్పుడు పెద్ద పెద్ద గాతాలు పడతాయి. దాంట్లో బాండీలకు కూడా కరుచుకోదు చూడండి. మనం కలుపుతున్నాం కదా, ఇట్లా సైడ్లలో బాండీలకు కరుచుకోదు, చూసినారా? ఇట్లా ఇప్పుడు కలిపేటప్పుడు మనకి ఇది తయారైందంటే గరిటగా కొంచెం టైట్గా ఉంటుందండి. ఇట్లా చూడండి, ఇట్లా తుని తుని పడుతుంది పాకం. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మనం ఇంకా ఆఫ్ చేసుకుందాం. యాలకుల పొడి వేసినాం కదా, ఆ పొడి అనేది స్మెల్ పోకోకుండా మనం ఆఫ్ చేసేస్తాం. ఇంకా చూడండి, ఇట్లా ఇట్లా చూడండి, బాండీలకి అనేది కరుసుకోదన్నమాట. ఇప్పుడు రెడీ అయిపోయిందండి జామ్, మ్యాంగో జామ్. ఇది ప్రతి ఒక్కరూ పిల్లోళ్ళు, చిన్న పిల్లోళ్ళు, పెద్దోళ్ళు అందరు తినొచ్చు. బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది.
ఇది ఎన్ని రోజులు?
ఇది 6 నెలలు ఉంటుందండి. బయట ఉన్నా కూడా 3 నెలలు ఉంటుంది, చెడిపోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 6 నెలలు సంవత్సరం ఉంటుంది. చూడండి, మనం ఆఫ్ చేసుకున్నాం. ఆఫ్ చేసి కొద్దిగా తీసుకొని టేస్ట్ చేసి చెప్తానండి. చూడండి, ఆఫ్ చేసేస్తాం. అబ్బా, ఏమండి జామ్ తయారైంది చూడండి, మ్యాంగో జామ్. ఇట్లా తునిగి పడాలండి జామ్ అంటే. మనకు రెడీ అయింది. బాండీలకు కూడా చూడండి కరుసుకోదు. ఇప్పుడు చిన్న గిన్నెలో వేసుకున్నాను, నేను టేస్ట్ చేసి చెప్తానండి ఎట్లుండదని జామ్. చాలా బాగుందండి, చాలా రుచిగా కూడా ఉంది. ఇది చపాతీ, పూరి, పరోటా, జొన్న రొట్టె, బ్రెడ్ దాని మీదంతా ఇట్లా జామ్ రాసుకొని తిన్నాం. చిన్నపిల్లలకి ఇచ్చినారంటే బాగా ఇష్టంగా తింటారు.
వస్తుంది.
అవన్నీ వద్దనుకున్నారంటే పిల్లలకి చిన్న కప్పులో కొద్దిగా వేసి ఇచ్చినారంటే జామ్ బాగా తింటారండి, ఇష్టంగా తింటారు పిల్లలు. చాలా బాగుందండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టండి. Thank you.